ప్రత్యక్ష నగదు బదిలీ చెల్లింపుల కోసం మీ ఆధార్ నెంబర్ మరియు మీ బ్యాంకు ఎకౌంటు వివరాలను NPCI అంటే National Payments Corporation of India పోర్టల్లో తప్పనిసరిగా నమోదు చేయించుకోవాలి. NPCI వద్ద అనుసంధానం కాని అకౌంట్లకు గ్యాస్ సబ్సిడీ, రైతుభరోసా, తల్లికి వందనం, ఇంకా ఇతర ప్రభుత్వ రాయితీ కార్యక్రమాల నిధులు జమకావు. ఎన్పిసిఐలో రిజిస్ట్రేషన్ను మీ బ్యాంకు ఖాతా ఉన్న బ్యాంకు ద్వారా చేసుకోవచ్చు లేదా నేరుగా మీ మొబైల్ లేదా కంప్యూటర్ నుండి NPCI వెబ్సైట్కు వెళ్లి రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇది చాలా సులభమైన ప్రక్రియ. ఈ విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ స్క్రీన్ మీద చూపిన NPCI అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. హోమ్ పేజీలో కన్స్యూమర్ టాబ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు భారత్ సీడింగ్ ఎనేబ్లర్ బేస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ టాబ్ మీద క్లిక్ చేయండి. ముందుగా మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సీడింగ్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మీకు మూడు రకాల ఆప్షన్స్ కనిపిస్తాయి. వాటిలో ఇప్పటివరకు NPCI లింక్ లేనివారు ఫ్రెష్ సీడింగ్ ఆప్షన్ ఎంచుకోవాలి. సెలెక్ట్ your bank అనే డ్రాప్ డౌన్ లిస్టు నుండి మీ ఖాతా ఉన్న బ్యాంక్ పేరును సెలెక్ట్ చేసి బ్యాంక్ అకౌంట్ వివరాలు ఎంటర్ చేయాలి. క్రింద ఉన్న క్యాప్చా కోడ్ ఎంటర్ చేయాలి. టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసిన వెంటనే మీ రిజిస్టర్డ్ మొబైల్ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయాలి. తర్వాత ఆధార్ నెంబర్ మీ బ్యాంకు అకౌంటుకు అనుసంధానం కోసం ఓకే ప్రెస్ చేయండి. ఇలా సబ్మిట్ చేసిన 24 గంటలలోపు NPCI లింక్ యాక్టివేట్ అవుతుంది. ఇదివరకే బ్యాంక్ అకౌంట్ కలిగిన వారికి మాత్రమే ఈ ఆప్షన్ ఉపయోగపడుతుంది. అలాగే ఈ సైటులో ఇప్పటివరకు ఉన్న బ్యాంకులకు మాత్రమే రిక్వెస్ట్ పంపేందుకు ప్రస్తుతానికి అవకాశముంది. NPCI లింక్ చేసుకున్నటకుగాను కొన్ని బ్యాంకుల పేర్లు ఈ వెబ్సైట్ నందు డిస్ప్లే కావడం లేదు. అలాంటి వారికి NPCI లింక్ చేయలేము. వీరు బ్యాంక్ లేదా పోస్టాఫీసు ద్వారా NPCI లింక్ చేసుకోవాలి.